కింగ్ నాగార్జున హ్యాండ్సమ్ హీరో సుమన్ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అందాల తారలు రమ్యకృష్ణ కస్తూరి భానుప్రియ శ్రీకన్య రోజా ప్రధాన పాత్రధారులుగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్ర తెరకెక్కించిన చిత్రం అన్నమయ్య స్వరవాణి కీరవాణి సంగీతం అందించిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఏడు మే ఇరవై రెండును విడుదలై భారీ విజయం సాధించింది నేటితో అన్నమయ్య ఇరవై ఎనిమిది ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఆ చిత్రం శతదినోత్సవ కేంద్రాల వివరాలు తిరుపతి రామ్రాజ్ ఏసీ డాల్బీ ఆల్ టైమ్ రికార్డ్ చిత్తూరు రాఘవ ఏసీ ఆల్ టైమ్ రికార్డ్ మదనపల్లి రవి ఏసీ డాల్బీ ఆల్ టైమ్ రికార్డ్ శ్రీకాళహస్తి విఎంసి ఏసీ ఫస్ట్ హండ్రెడ్ డేస్ పిక్చర్ ఫస్ట్ నాగార్జునాస్ థియేటర్ రికార్డ్ కడప రాయల్ ఏసీ ప్రొద్దుటూర్ సుధా నంద్యాల ప్రతాప్ కర్నూలు అప్సరా ఏసీ అనంతపూర్ సుధా ఏసీ కదిరి సంఘవి నెల్లూరు కావేరి ఏసీ డాల్బీ కందుకూరు మోహన్ ఫస్ట్ హండ్రెడ్ డేస్ పిక్చర్ ఒంగోల్ శ్రీదేవి ఏసీ డాల్బీ చీరాల భవానీ చెలకలూరిపేట విజయ్ భాస్కర్ తెనాలి ప్రియా డీలక్స్ డాల్బీ నర్సరావుపేట లక్ష్మీ నరసింహ గుంటూరు నాజ్ సూపర్ డీలక్స్ విజయవాడ అలంకార్ ఏసీ డాల్బీ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్స్ మచిలీపట్నం ఊర్వశి ఏసీ గుడివాడ వెంకటేశ్వర ఏలూరు సాయి బాలాజీ ఏసీ భీమవరం శ్రీ సత్యనారాయణ తణుకు పద్మశ్రీ నాగార్జున చిత్రాలలో ఆల్ టైమ్ రికార్డ్ పాలకొల్లు అన్నపూర్ణ తాడేపల్లిగూడెం రంగామహల్ ఏసీ ఆల్ టైమ్ రికార్డ్ రాజమండ్రి అశోక ఏసీ మండపేట సత్యశ్రీ అమలాపురం వెంకటరామ నాగార్జున చిత్రాలలో రికార్డ్ పిఠాపురం సత్య ఏసీ కాకినాడ వర్మప్రియ ఏసీ పాయకరావుపేట సూర్యమహల్ అనకాపల్లి రామచంద్ర విశాఖపట్నం చిత్రాలయ ఏసీ డాల్బీ ఆల్ టైమ్ రికార్డ్ గాజువాక కన్యా డాల్బీ గోపాలపట్నం సుకన్యా విజయనగరం రంజని సెవెంటీ ఎంఎం డాల్బీ టౌన్ రికార్డ్ శ్రీకాకుళం కిన్నెరా డీలక్స్ డాల్బీ టౌన్ రికార్డ్ హైదరాబాద్ దేవి సెవెంటీ సెవెంటీఎంఎమ్ డాల్బీ సికింద్రాబాద్ టివోలీ ఏసీ డాల్బీ ఫస్ట్ హండ్రెడ్ డేస్ పిక్చర్ థియేటర్ రికార్డ్ వరంగల్ జమిని ఏసీ ఖమ్మం శివశంకర్ ఏసీ నిజామాబాద్ తిరుమల ఏసీ కరీంనగర్ వెంకట సాయి ఏసీ బెంగళూరు పల్లవి ఏసీ డాల్బీ ఇక ఈ సినిమాని అప్పట్లో మీరు ఏ థియేటర్లో చూసి ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి